హలో అందరికీ హాయ్ అండి. అప్పటికప్పుడు ఈజీగా పప్పు నానబెట్టే పని లేకుండా, మిక్సీలో వేసే పని లేకుండా ఈజీగా మనకి తినాలనిపించినప్పుడు ఒక 15 నిమిషాల ముందే ఇలా కలిపి పెట్టుకొని ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. 1 కప్పు సుజీ రవ్వ వేస్తున్నాను. 1 కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పుల్లటి తయ్యి ఉండాలండి, బాగుంటాయి. హాఫ్ టీ స్పూను రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలా బాగా కలుపుకున్న తర్వాత 1 కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు అరగంట తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అన్నిటికీ అప్లై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి వాటరు బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు బాగా ఉడకనియ్యాలండి. అలా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చాయి. అప్పటికప్పుడు ఇలా ఇడ్లీ ప్రిపేర్ చేసుకొని ఈజీగా పల్లీ చట్నీతో కానీ పప్పుల పొడితో కానీ చాలా రుచిగా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్ అండి.